శ్రీ సాయినాథాయ నమ శ్రీ సాయి సచ్చరిత్రము నలుబది ఐదవ అధ్యాయము ఏడవ రోజు పారాయణము బుధవారము కాకాసాహెబ్ సంశయము ఆనందరావు దృశ్యము కొయ్యబల్ల మంచము గత మూడు అధ్యాయములలో బాబా దివంగతులొకట గుర్చి చెప్పితే వారి భౌతిక శరీరము మన దృష్టి నుండి నిష్క్రమించను కానీ వారి అనంత స్వరూపము లేదా సాయి శక్తి ఎల్లప్పుడూ నిలిచియే ఇప్పటివరకు ఇప్పటి వరకు వారి జీవితకాలములో జరిగిన లీలలను చెట్టుతి వారు సమాధి చెందిన పిమ్మట లీలలు జరుగుచున్నవి దీనిని బట్టి బాబా శాశ్వతముగానున్నారనియూ తమ భక్తులకు పూర్వము వలె తోడ్పడుచున్నారనియూ తెలియచున్నది ఎవరైతే బాబా సమాధి చెందకముందు వారిని చూచిరో వారు నిజముగా అదృష్టవంతులు అట్టి వారిలో ఎవరైనా ప్రపంచ సుఖములందు వస్తువులందు మమకారము పోగొట్టుకొనిచో వారి మనసురు భగవత్పరము కానిచో అది వారి దురదృష్టమని చెప్పవచ్చును అప్పుడే కాదు ఇప్పుడు కూడా కావలసినది బాబాయందు హృదయపూర్వకమైన భక్తి మన బుద్ధి ఇంద్రియములు మనస్సు బాబా సేవలో ఐక్యము కావలను కొన్నిటిని మాత్రమే సేవలో లయము చేసి తక్కిన వానిని వేరే సంచరించినట్లు చేసినచో ప్రయోజనము లేదు పూజ కాని ధ్యానము కాని చేయ పూనుకునిచో దానిని మనఃపూర్వకముగాను ఆత్మశుద్ధితోడనూ చేయవలను పతివ్రతకు తన భర్త ఎందుగల ప్రేమను భక్తుడు గురువునందు చూపవలసిన ప్రేమతో పోల్చెదరు అయినప్పటికీ మొదటిది రెండవ దానితో పోల్చుటకే వీలులేదు జీవిత పరమావధిని పొందుటకు తండ్రి కాని తల్లి కాని సోదరుడు కాని ఇంకా ఏ ఇతర బంధువులు ఎవ్వరుగాని తోడ్పడరు ఆత్మసాక్షాత్కారమునకు దారిని మనమే వెతుకుని ప్రయాణము సాగించవలను నిత్యానిత్యములకు భేదములు తెలుసుకుని ఇహలోక పరలోకములోని విషయ సుఖములను చర్చించి మన బుద్ధిని మనస్సును స్వాధీనమించుకుని మోక్షమునకై కాంక్షించవలను ఇతరులపై ఆధారపడుటకంటే మన స్వశక్తి ఎందే మనకు పూర్తి నమ్మకము ఉండవలను ఎప్పుడైతే మనము నిత్యానిత్యములకు గల భేదమును పాటించదేమో ప్రపంచము అబద్ధమని తెలుసుకునిదేమో దానివలన ప్రపంచ విషయములందు మోహము తగ్గి మనకు నిర్వ్యామోహము కలుగును క్రమముగా గురువే స్వరూపమనియు కావున వారొక్కరే నిజమనియు గ్రహించదము వారు ఈ జగత్తును జయించిన వారును ప్రపంచమును కతీతులను అప్పుడు వారిని ప్రతి జీవరాశి ఎందు చూడగలిగి పూజించదము ఇదే అద్వైత భజనము లేదా పూజ ఎప్పుడైతే మనము బ్రహ్మమును లేదా గురువుని హృదయపూర్వకముగా ధ్యానించెదేమో మనము కూడా వారిలో ఐక్యమై ఆత్మసాక్షాత్కారము పొందెదేము వేయేల గురువు నామమును జపించుట వలనను వారి స్వరూపమునే మనమున నుంచుకొని ధ్యానించుట చేతను వారిని సర్వజంతుకోటి ఎందు చూచుటకు అవకాశము కలుగును మనకది శాశ్వతానందమును కలుగుచేయును ఈ దిగువ కథ దీనిని విశదీకరించును సాహెబ్ సంశయము ఆనందరావు అనుభవము కాకాసాహెబు దీక్షితును ప్రతిరోజు ఏకనాథుడు వ్రాసిన గ్రంథములను అనగా భాగవతమును భావార్థ రామాయణమును చదువుటకు బాబా ఆదేశించాను బాబా సమాధికి పూర్వము కాకాసాహెబు దీక్షిత్ ఈ గ్రంథములను చదువుచుండాను బాబా సమాధి చెందిన తరువాత కూడా అట్లే చేయిచుండటివాడు ఒకనాడు ఉదయము బొంబాయి చౌపాటిలో ఉన్న కాకా మహాజని ఇంట్లో కాకాసాహెబ్ దీక్షిత్ ఏకనాథ భాగవతమును చదువుచుండెను శ్యామ మహాజని కూడా అతట నుండి శ్రద్ధతో భాగవతమును వినుచుండేది దీక్షిత్ ఏకాదశ స్కంధములోని ద్వితీయాధ్యాయమును చదువుచుండెను అందు వృషభ కుటుంబములోని నవనాథులు లేదా సిద్ధులగు కవి హరి అంతరిక్ష ప్రబుద్ధ పిప్పలాయన అవిర్హోత్ర ద్రుమిళ చమన్ మరియు కరభాజనులు భాగవత సూత్రములను జనక మహారాజుకు చెప్పుచుండెరి జనకుడు నవనాథులను ముఖ్యమైన ప్రశ్నలు కొన్ని వారు వారొక్కొక్కరు సంతృప్తికరమైన సమాధానములిచ్చిరి అందులో మొదటివాడుగు కవి భాగవత ధర్మమును బోధించను హరి భక్తుని లక్షణములను అంతరిక్షుడు మాయన దాటుటను పిప్పలాయనుడు పరబ్రహ్మమును అవిర్హోత్రుడు కర్మను దృమిళ్యుడు భగవంతుని అవతారములను వారి లీలలను చమన్ భక్తుడి కానివాడు చనిపోయిన పిమ్మట పొందు స్థితిని కరభాజనుడు యుగ యుగములందు భగవంతుని ఉపాసించు వేర్వేరు విధానములను సంతృప్తికరముగా బోధించిరి వాని సారాంశమేమన కలియుగములో మోక్షము పొందుటకు ఒక్కటే మార్గము కలదు అదేమన గురుని లేదా హరి పాదార విందములను స్మరించుట పారాయణ ముగించిన పిమ్మట కాకాసాహెబ్ నిరుత్సాహముతో శ్యామతో ఇట్లనెను నవనాథులు భక్తి విషయమే చెప్పినది ఎంత అద్భుతముగానున్నది దానిని ఆచరించుట ఎంత కష్టము నవనాథులు పూర్ణజ్ఞానులే కాని మన వంటి మూర్ఖులకు వారు వర్ణించిన భక్తిని పొందుటకు వీలగునా అనేక జన్మలెత్తినను మనము దానిని సంపాదించలేము అట్లైన మనకు మోక్షము వచ్చుటట్లు కాబట్టి అట్టి దానిని ఆశించరాదని తెలియచున్నది కాకాసాహెబు నిరుత్సాహము నిరాశలు శ్యామ ఇష్టపడలేదు వెంటనే ఇట్లా నేను ఎవరైతే వారి అదృష్టవశముచే బాబా వంటి ఆభరణమును పొందిరో అట్టివారు నిరాశ చెంది ఏడ్చుట విచారకరమైన సంగతే వారికి బాబాయందు నిశ్చలమైన విశ్వాసమే ఉన్నచో వారు నిరాశ చెందనేలా నవనాథుల భక్తి బలమైనదై ఉండవచ్చును గాని మనది మాత్రము ప్రేమానురాగాలతో నిండి స్మరణము హరినామస్మరణము గురునామస్మరణము మోక్షప్రదమని బాబా నొక్కి చెప్పియుండలేదా అట్లైనచో ఆందోళనకు గాని అవకాశమేది శ్యామా చెప్పిన సమాధానముతో కాకాసాహెబ్ సాహెబ్ సంతృష్టి చెందలేదు నవనాదుల భక్తిని పొందుటెట్లు అను మనోవేదన కలిగి ఆందోళనతో చికాకుగా నుండెను ఆ మరుసటి ఉదయమే ఈ క్రింది అద్భుతము జరిగేను ఆనందరావు పాకాడే అయినవాడు శ్యామాను వెతుకుచు పురాణ కాలక్షేపము జరుగుచున్న స్థలమునకు వచ్చాను కాకాసాహెబు భాగవతము చదువుచుండాను పాకాడే శ్యామాకు దగ్గరగా కూర్చుండి అతని చెవిలో ఏమో చెప్పుచుండెను అతడు మెల్లగా తాను కాంచిన స్వప్న దృశ్యమును శ్యాకు చెప్పుచుండాను ఇది పురాణ కాలక్షేపమునకు కొంచెము ఆటంకము కలుగు చేశాను కాకాసాహెబు పురాణము చదువుటమాని విషయమేమని అడిగాను శ్యామ ను నిన్న నీ సంశయమును తెలిపితివి దానికి సమాధానము ఇదిగో బాబా పాఖాడేకు చూపిన స్వప్నదృశ్యమును వినుము రక్షకమైన భక్తి కాక వేరేదియూ దీనిని సాధించలేదు గురుని పాదములు భక్తితో ధ్యానించిన చాలును అని బాబా నొక్కి ఉన్నారు అందరూ ముఖ్యముగా కాకా సాహేబు ఆ దృశ్యమును వివరముగా వినబోరి వారి కోరిక ప్రకారము పాఖాడే ఆ దృశ్యమును ఈ క్రింది విధముగా చెప్పనారంభించెను లోతైన సముద్రములో నడుము వరకు దిగి అచ్చట నిలచితిని హఠాత్తుగా అచ్చట సాయిబాబాను చూచితని రత్నములు తాపిన చక్కని సింహాసనముపై బాబా కూర్చునియుండెను వారి పాదములు నీటిలో నుండెను బాబా స్వరూపమును చూచి మిగుల ఆనందించితిని అది నిజము వలె నుండినే కాని స్వప్నమువలే కానరాకుండెను దానిని నేను స్వప్నమని అనుకొనలేదు మాధవరావు కూడా అచ్చట నిలిచియుండెను శ్యామ ఆనందరావు బాబా పాదములపై వడుము అని సలహానిచ్చాను నాకు కూడా నమస్కరించవలననియేయున్నదే కాని వారి పాదములు నీటిలోనన్నవి కనుక నా శిరస్సును వారి పాదములపై ఎట్లుల్చగలను నేను నిస్సహాయుడను అని నేనంటిని అది విని అతడు బాబాతో ఇట్లడెను ఓ దేవా నీటిలో ఉన్న నీ పాదములను బయటికి తీయుము వెంటనే బాబా తమ పాదములను బయటికి తీసిరి క్షణమైన ఆలస్యము చేయక నేను వారి పాదములకు బ్రొక్కి తిని దీనిని చూచి బాబా నన్ను దీవించి ఇట్లనెను ఇక పొమ్ము నీవు క్షేమమును భయము కాని ఆందోళన కాని అవసరము లేదు శ్యామాకు పట్టుపంచె ఒకటి దానము చేయుము దానివల్ల మేలు పొందెదవు బాబా ఆజ్ఞానుసారము పాకాడే పట్టుదోవతిని తెచ్చను మాధవరావుకి ఇవ్వవలసినదని కాకాసాహెబును వేడెను శ్యామ అందుకు ఒప్పుకొనలేదు ఏలనా బాబా తనకు అట్టి సలహా ఇవ్వలేదు కనుక కొంత వివాదము జరిగిన పిమ్మట కాకాసాహెబు చీట్లు వేసి తీసుకొనుటకు సమ్మతించను సంశయ విషయములందు చీటి వేసి సంశయమును తీర్చుకొనుట కాకాసాహెబు స్వభావము పుచ్చుకొనుము నిరాకరించుము అను రెండు చీటీలు రాసి బాబా పాదుకల వద్ద పెట్టిరి ఒక బాలునితో అందులో ఒక దానిని తీయించిరి పుచ్చుకొనము అని చీటిని ఎంచుటచే మాధవరావుకు దోవతి ఇచ్చిరి దానిని శ్యామ అంగీకరించాను ఇద్దరునూ సంతృష్టి చెందిరి కాకాసాహెబ్ సంశయము తీరిను ఇతర యోగుల మాటలను కూడా గౌరవించవలసినదని ఈ కథ ప్రబోధించుచున్నది కాని మన తల్లియుగు గురువునందు పూర్ణమైన భక్తి విశ్వాసములు ఉండవలను వారి బోధల ప్రకారము నడువెను ఎందుకనగా మన కష్ట సుఖములు ఇతరుల కంటే వారికే బాగుగా తెలిసియుంను నీ హృదయ పలక ముందు బాబా చెప్పిన ఈ దిగువ పలుకులను చెక్కుము ఈ లోకములో అనేక మంది యోగులు కలరు కాని మన గురువు అసలైన తండ్రి ఇతరులు అనేక సుబోధలు చేయవచ్చును కానీ మనము మన గురువు యొక్క పలుకులను మరువరాదు వేయలా హృదయపూర్వకముగా నీ గురువును ప్రేమించుము వారిని సర్వశ శరణాగతి వేడుము భక్తితో వారి పాదములకు మృక్కుము అట్లు చేసినచో సూర్యుని ముందు చీకటి లేనట్లు నీవు దాటలేని భవసాగరము లేదు కొయ్యబల్ల మంచము బాబాదే మహల్సాపతిది కాదు బాబా సిరిడీకి చేరిన కొద్ది కాలమునకే మూరల పొడవు ఒక వెడల్పు గల కొయ్యబల్ల మీద నాలుగు చివరల నాలుగు దీపపు ప్రమిదలు పెట్టి దానిపై పండుకునివారు కొన్నాళ్లు గడిచిన పిమ్మట బాబా దానిని విరిచి ముక్కలు చేసి పారవేశాను ఒకనాడు బాబా దాని మహిమను కాకా సాహేబుకు వర్ణించి చెప్పుచుండాను ఇది విని అతడు బాబాకిట్లనియ్యాయి మీకింకనూ కొయ్యబల్ల ఎందు ఉన్నచో ఇంకొక వల్ల మీ కొరకు మసీదులో వేసేదను దానిపై మీరు సుఖముగా నిద్రించవచ్చును అందుకు బాబా ఇట్లనిను మహల్సాపతిని దిగువ విడిచి నేనొక్కడినే పైన పండుకొనుటకిష్టము లేదు కాకా సాహెబు ఇట్లా నేను మహల్సాపతి కొరకు ఇంకొక బల్లను తయారు చేయించదను బాబా అతడెట్లు బల్లపై పరుండగలడు బల్లమీద మీద అంత ఎత్తున పడుకొనుట సులభమైన పని కాదు ఎవరు మిక్కిలి పుణ్యవంతులో వారే పండుకొనగలరు ఎవరైతే కండ్లు తెరచి నిద్రించగలరో వారికే అది వీలగును నేను నిద్రపోవున్నప్పుడు మహల్సాపతిని నా ప్రక్కన కూర్చుండి తన చేయి నా హృదయముపై నుంచమనేదెను అచ్చటి నుండి వచ్చు భగవన్నామ స్మరణమును వినుమణను నేను పండుకొనినచో నన్ను లేవగొట్టుమనదెను దీనినే అతడు నెరవేర్చలేకున్నాడు నిద్రతో కునుకుపాట్లు పడుచుండును నా హృదయముపై వాని చేతి బరువును గమనించి ఓ భగత్ అని పిలిచెదెను వెంటనే కండ్లు తెరచి కదులును ఎవడైతే నేలపై చక్కగా నిద్రించలేడు ఎవడు కదలకుండా ఉండలేడు ఎవడు నిద్రకు సేవకుడు వాడు ఎత్తైన బల్ల మీద ఎట్లు పండుకొరగలడు అనెను అనేక పర్యాయములు బాబా తన భక్తులయందు ప్రేమ చేయిట్ల నేను మంచి కాని చెడ్డ కాని ఏది మనదో అది మన దగ్గర ఏది ఇతరులదో అది ఇతరుల వద్దనున్నది శ్రీ సాయినాథాయ నమ నలభతి ఐదవ అధ్యాయం సంపూర్ణము సద్గురు శ్రీ సాయినాథామస్ శుభం